Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే నిజాలన్నీ తెలిసిన తర్వాత ఆనందితో చాలా ప్రేమగా ఉంటున్న ఆదిత్య. అవును ఫ్రెండ్స్, కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే శ్రీను ఆనంది ఆదిత్య మాటలైతే వింటాడు కదా. ఆ తర్వాత అంటే ఆదిత్య గారికి జ్యోతమ్మతో మాట్లాడితే నచ్చదన్నమాట. ఆ ఒక్క విషయంలోనే ఇక అమ్మాడిని కోపగించుకుంటున్నారన్నమాట. ఆదిత్య బాబుతో నేనే సమయం చూసి ఈ విషయం గురించి మాట్లాడాలి, అసలు జ్యోతమ్మ అంటే ఆదిత్య బాబుకి ఎందుకు అంత కోపమో తెలుసుకోవాలి, అయినా యాక్సిడెంట్ చేసింది జీవన కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోపక్క జీవన జీవన వాళ్ళు ప్లాన్ ప్రకారం ఇక ఆయుర్వేద ఆశ్రమానికైతే వస్తారు కదా. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇక జీవన వాళ్ళ గ్రాని నార్మల్గా మాట్లాడుతూ ఉండడంతో యామినికి డౌట్ వస్తుంది. ఏంటి అత్తయ్య గారు మీరు నార్మల్గా మాట్లాడుతున్నారే, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం అంటే మీకు దారిలోనే నయమైపోయిందా అని అంటుండడంతో, ఓసే పిచ్చిదానా, మేము ఎంతో ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చామే, అయినా నిన్ను తీసుకొని రాకూడదని అనుకున్నాం, కానీ నువ్వు కూడా మాతో పాటే తగలడ్డావు కదా అని అంటుండడంతో యామిని ఏంటి ఇదంతా ప్లానా, అంటే నిజంగా మీరు పడిపోలేదా అని అంటుండడంతో నేనెందుకు పడిపోతాను, అయినా చెప్పాను కదా ఆ ఆనందికి జీవనకి సగం ఆస్తి రాసిస్తుందని జీవన వాళ్ళ గ్రాని, అది జరగకూడదంటే ఆ ఆనంది లేకుండా చేయాలని చెప్పాను కదా, దానికోసమే మనం ఇక్కడికి వచ్చిందని చెప్తుంది. ఇక యామిని అంటే ఏం చేస్తారు అత్తయ్య అని అంటుండడంతో నీతో చెప్తే అస్సలు ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది, నేనేం చేస్తానో మాతో పాటే ఉంటావు కదా చూడు, కానీ ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్తుండడంతో యామిని అబ్బో చూస్తాను మీరేం చేస్తారో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక జీవన గ్రాని ఆనంది మనల్ని చూసింది అని చెప్పడంతో చూస్తే చూడు నువ్వు అని అంటుంటుంది. చూసి మనల్ని భయపడి పై పోయింది లోపలికి అని అంటుండడంతో తనకు మనమంటే ఆ మాత్రం భయం ఉండాలే, అయినా కావాలనే కదా వాళ్ళ పక్క రూమే తీసుకున్నాము, చూస్తూ ఉండు ఇక సమయం వచ్చినప్పుడల్లా దాన్ని ఎలా ఆడుకుంటానో దాని పీడ ఎడ విరిగర్ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక శ్రీను ఇక ఆదిత్యనైతే లాన్లో తిప్పుతాను జ అమ్మాడి నువ్వు కాసేపు ఎక్కి ఆ ట్యాబ్లెట్లు అవన్నీ సర్ది నువ్వు కూడా రా అని చెప్పడంతో సరే అని అంటుంది. ఇక ఆదిత్యని లాన్లో తిప్పుతూ ఆదిత్య బాబు మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అంటాడు. దాంతో అడుగు శ్రీను అని అంటుండడంతో అది కాదు అత్తి బాబు, మీకు జ్యోతమ్మ అంటే ఎందుకంత కోపమని అంటాడు. దాంతో ఇక ఆదిత్య కావాలని అడుగుతున్నావా నా నోటి నుంచి చెప్పించడానికా, అయినా ఈరోజు నేను ఈ వీల్ చైర్లో కూర్చొని ఉండడానికి కారణం ఆ జ్యోతమ్మే కదా, అలాంటి మీ జ్యోతమ్మతో ఆనంది మాట్లాడితే నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్తుండడంతో ఏంటి బాబు మీరు మాట్లాడేది, మీకు యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ ఎందుకు అవుతుంది అని చెప్పి అంటాడు. దాంతో ఆదిత్య, ఏంటి శ్రీను మళ్ళీ ఏం చెప్పుకున్నారు నువ్వు మీ అమ్మాడి, ఏంటి ఇప్పుడు కొంపదీసి ఆ యాక్సిడెంట్ చేసింది మీ జ్యోతమ్మ కాదని చెప్పమని చెప్పింది అమ్మాడి అని అంటుండడంతో, అయ్యో నేను ఇలా మాట్లాడుతున్నానని అసలు మా అమ్మాడికి తెలియనే తెలీదు, కానీ మీరు మాత్రం ఎక్కడో పొరపాటు పడ్డారు ఆదిత్య గారు, అసలు మీకు యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ కాదు వాళ్ళ కూతురు జీవన అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వేం మాట్లాడుతున్నావు శ్రీను అని అంటుండడంతో, అవును బాబు ఈ విషయం మా అందరికీ తెలుసు, అమ్మాడికి కూడా తెలుసు అని చెప్పడంతో, మరెందుకు మీ జ్యోతమ్మ అని చెప్పి నా దగ్గర అబద్ధం చెప్పింది అని చెప్తుండడంతో, అమ్మాడి అలా చెప్పిందంటే ఏదో కారణం ఉండుంటుంది బాబు, అయినా జ్యోతమ్మ బిడ్డ జీవన కదా, ఏమైనా జీవనని కాపాడడం కోసం అని అంటుండడంతో, ఓహో తన కూతుర్ని కాపాడడం కోసం తనపైన నింద వేసుకుందా ఆవిడ అని చెప్తూ ఉంటాడు. దాంతో ఇక అసలు ఆనంది చూడు నా దగ్గర కూడా దాచిపెట్టిందని అంటుండడంతో, బాబు మా అమ్మాడి ఏం చేసినా అందరి మంచి కోసమే చేస్తుంది, ప్లీజ్ బాబు మా అమ్మాడిని అర్థం చేసుకోండి, తను చాలా మంచిదని తన గురించి చెప్తూ ఉండడంతో ఇక ఆదిత్య, సరేలే శ్రీను, ఆనందిని నేను అన్ని విషయాల్లో బాగా చూసుకుంటాను, ఒక్క మీ జ్యోతమ్మతో మాట్లాడే విషయంలోనే ఇప్పుడు నిజం తెలిసింది కదా, నేను ఆనందిని ఇక కోపగించుకోనిలే అని చెప్పి అంటాడు. ఆ తర్వాత శ్రీను చాలా thanks Aditya బాబు అని అంటాడు. ఇక దాంతో ఆదిత్య అని వెళ్ళి ఆనందితో మాట్లాడతాడు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు నా పైన ఉన్న కోపం పోయిందా అని అంటుండడంతో, నాకు నీ పైన ఎటువంటి కోపం లేదు, ఎందుకంటే నాకు నిజం తెలిసి తెలిసింది కదా అని మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత ఇక ఇక డాక్టర్ గారైతే ఆదిత్యని చూసి తన కాళ్ళు వస్తాయని వాళ్ళు చెప్పినట్టుగా చేస్తే తప్పకుండా తను నడుస్తాడని చెప్పడంతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇక జీవన వాళ్ళు అక్కడికి వచ్చింది ఆనందిని చంపేయడానికి కోసం చంపడానికి కాబట్టి ఇక వాళ్ళ గ్రాని ఒక ప్లాన్ అయితే వేస్తుంది. ఆనంది ఒంటరిగా ఎప్పుడు దొరికితే తనని అక్కడ రౌడీలకు ఫుర్మాయించి కిడ్నాప్ చేసి తనని చంపేస్తే తన పీడ విరగడైపోతుంది. ఇక ఆదిత్య కూడా అసలుకి కాళ్ళు రావు ఏం రావు, వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, తన పీడ కూడా విరగడవుతుంది. కానీ ఇదంతా జరగాలంటే కొన్ని రోజులు వాళ్ళతో పాటు మనం వాళ్ళని గమనిస్తూ ఇక చూస్తూ ఉండాలి. ఖాళీగా ఉండడం ఎందుకు, ఆదిత్యని ఒక ఆట ఆడుకుందాం, ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతూ ఆదిత్యని రెచ్చగొడదాం అని చెప్పి ప్లాన్ అయితే వేస్తారు. ఏ ఆదిత్య ఒంటరిగా ఉన్నప్పుడు ఆనంది గురించి తప్పుగా వెళ్ళి మాట్లాడుతుంది. దాంతో ఇక ఆదిత్యకు చాలా కోపం వచ్చి జీవన చెంపనైతే పగలగొడతాడు. భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా ఊరుకోను, నాకు యాక్సిడెంట్ చేసిందే కాకుండా పెళ్లి పీటల మీద నుంచి లేచిపోయావు లేచిపోయావు, అలాంటిది ఇప్పుడు నా భార్య గురించి వచ్చి తప్పుగా మాట్లాడతావా? తను ఒక్కసారి నువ్వని చెప్పుండాలి, నీ నిన్ను పోలీస్ స్టేషన్కి అయితే పంపించి ఉండేవాడిని. మంచితనం ముందు నువ్వు తన గాలి గోటికి కూడా సరిపోవు. నీకు ఆనందికి పోలిక, నా లైఫ్లో ఒక ఆనంది రావడం నా అదృష్టం అని చెప్పి ఆనంది అయితే ఆదిత్య చెప్తాడు జీవనతో. దాంతో జీవన నోరు మూసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.